హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. శరత్చంద్ర బర్త్డే అని చెప్పేసి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా శరత్చంద్ర గదిలోకి వచ్చి ఇక శరత్చంద్రకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇక అపూర్వ కూడా శరత్చంద్ర దగ్గరకు వచ్చి ఎంతగానో ప్రేమ నటిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ అల్లుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, ఒక భూమి తప్ప. మాటల్లో ప్రేమ చూపించడం కాదు, చేతల్లో చూపించాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గదిలోపలికి వస్తున్న భూమి అయితే ఏంటి ఇప్పుడు మాటల్లో ప్రేమ చూపించడం కాదు, చేతల్లో కూడా చూపించాలి అంతే కదా అని చెప్పేసి ఇక భూమి అలా గదిలోకి నడుచుకుంటూ వచ్చి నేను మా నాన్న పుట్టినరోజని ఉదయాన్నే గుడికి వెళ్ళి ఆయన పేరు మీద అభిషేకం చేయించుకొని వచ్చాను అని చెప్పేసి భూమి చెప్పి ఇక బొట్టు తీసుకొని శరత్చంద్ర నుదుటి మీద పెడుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక నేను మీకోసం ఒక గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను నాన్న అని చెప్పేసి భూమి తను తీసుకొచ్చిన గిఫ్ట్ని అలా కవర్లో నుండి బయటికి తీస్తూ ఉంటుంది. ఇక భూమి కవర్లో నుండి బయటికి తీసిన గిఫ్ట్ చూసి ఇక చెర్రీ షాక్ అవుతూ అదేంటి భూమి, మామయ్య ఇలాంటి డ్రెస్ వేసుకోడు కదా, ఆయనకి టీషర్ట్లు అలవాటు లేదు కదా, నువ్వేంటి భూమి ఇలాంటి డ్రెస్ తీసుకున్నావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే అయ్యో చెర్రీ, ఈ డ్రెస్ నేను మీ అన్నయ్య కోసం తీసుకున్నాను, పొరపాటున కవర్లు మారిపోయినట్టున్నాయి అని చెప్పేసి భూమి అంటూ ఉండటంతో ఇక పక్కనే ఉన్న నక్షత్ర అయితే నువ్వు ఈరోజు అయిపోయావే, అసలే నాన్న అంటే బావకి పడదు, ఇప్పుడు నాన్న వేసుకునే ప్యాటర్న్ డ్రెస్సు బావ చేతికి వెళ్ళింది కాబట్టి బావ ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక ఆ మాటలకి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరొక పక్క గగను ఇంటికి వెళ్ళి ఇక భూమి ఎంతో ప్రేమగా తన కోసం గిఫ్ట్ ఇచ్చింది అని చెప్పేసి అలా ఓపెన్ చేసి చూడగానే ఇక అచ్చం శరత్చంద్ర వేసుకునేలాంటి డ్రెస్సే భూమి గిఫ్ట్గా ఇవ్వడంతో ఇక గగన్ అయితే ఆ డ్రెస్ని అలా బెడ్ పైన పక్కనే పెట్టేసి ఇక కోపంగా కూర్చొని అలానే ఆలోచిస్తూ ఉంటాడు. మరి భూమి గగన్ కోపాన్ని ఎలా తీరుస్తుంది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.